జై Sree Radhe Krishna. ద్యూత సభ ముగిశాక ధృతరాష్ట్రుడు తన దగ్గరకు వచ్చిన దీర్ఘదర్శి అయిన విదురుణ్ణి జంకుతూనే ఇలా అడుగుతున్నాడు. అరణ్యాలకు యుధిష్ఠిరుడు, భీమసేనుడు, అర్జునుడు, నకుల సహదేవులు ఎలా వెళ్లారు? అలాగే ధౌమ్యుడు, యశస్విని అయిన ద్రౌపది ఎలా వెళ్లారు? నాకు సవిస్తారంగా చెప్పు అని అడుగుతారు. ఆ సమయంలో వారి చేష్టలను నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, చెప్పమని అడుగుతారు. అప్పుడు విదురుడు ఇలా అంటున్నాడు. కౌంతేయుడైన యుధిష్ఠిరుడు తన ముఖాన్ని వస్త్రంతో కప్పుకున్నాడు. భీమసేనుడు తన విశాల బాహువులను చూస్తూ వెళ్తున్నాడు. అర్జునుడు ఇసుక చల్లుతూ యుధిష్ఠిరుణ్ణి అనుసరిస్తున్నాడు. మాద్రేయుడైన సహదేవుడు తన ముఖం మీద మట్టి పూసుకుని వెళ్తున్నాడు. లోకంలో అందరిని మించిన అందగాడు నకులుడు ఒళ్లంతా దుమ్ము పూసుకుంటూ వ్యాకుల చిత్తుడై యుధిష్ఠిరుణ్ణి అనుసరిస్తున్నాడు. విశాల నేత్ర సుందరి అయిన ద్రౌపది తన ముఖాన్ని జుట్టుతో కప్పుకుని ధర్మరాజును అనుసరిస్తోంది. అలాగే ధౌమ్యుడు దర్భలను చేతపట్టి రుద్రనకు యమునకు సంబంధించిన సామవేద భాగాలను గానం చేస్తూ వెళ్తున్నాడు అని చెప్తారు. మరి వీరందరూ ఎందుకు ఇలా చేశారు? నాకు ఆ చేష్టలకు ఆంతర్యమేమిటో చెప్పమని ధృతరాష్ట్రుడు అడుగుతారు. దానికి విదురుడు ఏం చెప్తారు అనేది లింక్డ్ వీడియోలో విందాం.